అంతర్జాతీయ యోగ దినోత్సవం సందర్భంగా రుద్రంగి ప్రభుత్వ పాఠశాల పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ప్రపంచ యోగ దినోత్సవాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా గ్రామంలోని రాజకీయ నాయకులు ప్రముఖులు అధికారులు అన్ని పాఠశాల విద్యార్థులు యోగాలో పాల్గొని యోగాసనాలు వేశారు యోగా చేయడం వల్ల మనిషి ఆరోగ్యవంతంగా ఉంటారని ఎటువంటి ఒత్తిళ్లకు కాకుండా మానవ శరీరం కంట్రోల్లో ఉంటుందని తెలిపారు ప్రతి ఒక్కరూ మార్చుకోవాలని సూచించారు అలాగే నిర్మూలనకి అవగాహన కల్పించారు విద్యార్థులు యువకులు మత్తు పదార్థలకు బానిసలు కావద్దని సూచించారు ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ చెరుకల తిరుపతి సిస్ డైరెక్టర్ ఆకుల గంగారం ఎస్ఐ మోతిరాం ఎంఈఓ రామకృష్ణ ఎంపీటరాజ్ హెడ్ మాస్టర్ సమీరెడ్డి కార్యదర్శి రామ్దాస్ పాల్గొన్నారు శరీరాన్ని ఆరోగ్యంగా మనసును ప్రశాంతంగా ఉంచే ఒక శక్తివంతమైన సాధన యోగా అదేవిధంగా శ్వాస ధ్యాసగా నీకు నీవాయి చేసే అన్వేషణే యోగా భారతదేశం ప్రపంచానికి అందజేసినటువంటి గొప్ప బహుమతి యోగా ఎందుకంటే ఇంతకుముందు చెప్పినట్లు యోగా చేయడం వలన మానవునికి అనేక రకాల ఉపయోగాలు ఉన్నాయనే మాట వాస్తవం రుగ్మతలను దూరం చేయడానికి యోగా అనేక విధంగా తోగుపడుతుంది అనే విధంగా యోగాను ఇప్పటి వరకు కూడా మేము దీన్ని తీసుకొస్తాం శ్రీనివాస్ కానీ మేము అందరం కానీ ఇప్పటివరకు ప్రతి ప్రతి సంవత్సరం ఒక పదిహేను రోజులు అక్కడ ఫంక్షన్ కానీ ఎక్కడ కానీ చేస్తుండే వాళ్ళం మీరందరూ కూడా యోగా కేవలం పొద్దున ఒక పదిహేను నిమిషాలు యోగా అంటే ఎంతో భయపడ అవసరం లేదు ఏం చేసే అవసరం లేదు యోగా అంటే ఏం చేయకపోవడమే యోగా మనస్సును చిత్తమును ఒకే చోట ఉంచి ఒక పదిహేను నిమిషాలు మౌనంగా ఉండి ధ్యానంలోకి వెళ్ళడమే యోగా దానివల్ల మనకు తల్లిదండ్రులంటే ఏంది మన గురువులు ఏంది ఇవన్నీ కూడా మనం అర్థం చేసుకోవచ్చు అందుకనే యోగాకు ఇంత ప్రాముఖ్యత ఇచ్చిన